హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. అండ్ అందరికీ కూడా లేట్గా చెప్తున్నాను, హ్యాపీ వినాయక చవితి అండి. మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను, అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. So welcome to Bindu vlogs. ఈ వీడియోలో నేనైతే వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ నిమజ్జనం ఎక్కడ చేసాము, ఈ జనాలంతా ఎక్కడ, అన్ని డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంకా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వినాయక చవితి మార్నింగ్ మార్నింగే మొత్తం ఇల్లంతా మంచిగా వాష్ చేసేసుకొని అన్ని పనులు ఫినిష్ చేసి వీళ్ళైతే వినాయకుడిని తేయడానికి అని చెప్పి వెళ్ళున్నారు మార్కెట్కి. అండ్ ఈలోపు నేనైతే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఆల్మోస్ట్ మార్నింగ్ 5 o'clockకే లేసేసి అన్ని ప్రసాదాలన్నీ చేసేసాను. అండ్ వీళ్ళైతే లేట్గా లేచి వినాయకుడిని అయితే తెచ్చేశారు. సో చూసారా, మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే మట్టి వినాయకుడినే తీసుకొని వస్తామండి. అందరూ కూడా మట్టి వినాయకుడినే ఇప్పుడు మంచిగా ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే వాటర్ పొల్యూషన్ అవ్వకుండా ఉంటుంది కదా, చాలా మంచిది కదా. మట్టి వినాయకుడినే అందరూ పూజించండి. అండ్ ఇక్కడ నేనైతే మంచిగా దేవుడిని రెడీ చేసేసాను. అండ్ ఇలాగా రిమైనింగ్ దేవుడి పటాలకి, ఫొటోస్కి దీపం పెట్టేసి అండ్ అలాగే పువ్వులు అన్నీ పెట్టానన్నమాట. అండ్ చాలామంది పాల వెళ్ళి కడతారండి, బట్ నేనైతే ఎప్పుడూ చేయలేదు. పెళ్ళైనప్పటి నుంచి ఇలానే చేసుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ దేవుడికైతే ఇలాగ మంచిగా వంటలన్నీ చేసి పెట్టానండి. కేసరి, పాయసం, చక్కెర పొంగల్ అండ్ అలాగే వడలు అండ్ ఒక తాలింపు, సాంబారు, గుగ్గుళ్ళు అన్నీ కూడా చేసేసాను అనమాట. సో ఒక్కదాన్నే మంచిగా చేసేసుకొని దేవుడికైతే పెట్టేశాను. అండ్ ఈలోపు వీళ్ళందరూ కూడా రెడీ అయ్యేసి వచ్చేసారు. అండ్ దేవుడికి దీపం కూడా పెడుతూ ఉన్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నాను, కాకపోతే మనసుకి ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ 11:30 12 లోపు చేసేసేయాలి అన్నారు. సో 11:45కి మంచిది అని చెప్పారు, అందుకని చెప్పి ఆ లోపు అన్నీ చేసేసుకున్నాం. అండ్ పిల్లల బుక్స్ కూడా తీసుకొచ్చి దేవుడి ముందర పెట్టారండి. దేవుడు ఎస్పెషల్లీ వినాయకుడు చదువుకి మంచిది కదా. సో ఎవ్రీ ఇయర్ మేము చిన్నప్పుడు కూడా ఇలానే పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా వీళ్ళు బుక్స్ అయితే పెట్టేశారు. పసుపు కుంకుమ పెట్టి దేవుడి దగ్గర పెట్టాము. అండ్ మోక్ష, స్నేహ అయితే చీరాల్లో తీసుకున్నారు కదా, ఈ డ్రెస్సెస్ అయితే వేసేసుకున్నారు. మోక్ష కొంచెం అలిగిందిలేండి, అందుకే మూతి తిప్పుకునింది. అండ్ డ్రెస్సెస్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకొక 6 months 1 year మంచిగా వేసుకోవచ్చు అంతే. అండ్ దేవుడైతే ఇలాగా మంచిగా అయితే రెడీ చేసామండి. సో చాలా సింపుల్గానే చేశాను, బట్ చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించేలాగా పూజ అయితే చేసుకున్నాను. అండ్ చిన్న పసుపు వినాయకుడిని కూడా నేను ఎవ్రీ ఇయర్ చేసి పెడతానండి ఇలాగా.
అండ్ పండ్లు అన్నీ పెట్టేసుకొని దేవుణ్ణి అయితే మంచిగా వరాలు కోరుకుంటూ మొక్కుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ నేనైతే ఇలా రెడీ అయ్యానండి. నేను కూడా ఈ డ్రెస్ ఆన్లైన్లో ఆర్డర్ చేశానని చెప్పాను కదా, సో చాలా బాగుంది డ్రెస్ అయితే వేసేసుకొని పూజ అయితే మంచిగా ఫినిష్ చేసేసుకున్నాం అనమాట. అండ్ పూజ అయిపోయిన తర్వాత ఇలా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాను. చాలా బాగుంది కదా డ్రెస్ అయితే, నాకు చాలా కంఫర్టబుల్గా ఉన్నింది, చాలా బాగుందండి. అండ్ తర్వాత ఈవినింగ్ నిమజ్జనం చేయాలి కదా వినాయకుడిని, అందుకని చెప్పి ఇంట్లో హారతి ఇచ్చేసి ఇంకా 6, 6:30 అయిపోతూ ఉంది, అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము. అండ్ స్నేహ నేను వెళ్తూ ఉన్నామన్నమాట. సో వినాయక సాగర్కి వెళ్తున్నాం, కాకపోతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నామండి. ఎందుకంటే ఫ్రంట్ నుంచి ఫుల్ ట్రాఫిక్, బైక్స్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు అని చెప్పి ఇంకా బ్యాక్ సైడే బైక్ పెట్టేసి నడుచుకొని వెళ్తూ ఉన్నాము. మా ఇంటి దగ్గర నుంచి వినాయక సాగర్ జస్ట్ ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి, అంత దగ్గరే, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర. అండ్ వినాయక సాగర్ బ్యాక్ సైడ్ ఇలా వినాయకుడు పడుకొని భలే ఉంది కదా. నేనైతే అసలు రాలేదండి ఈ మధ్య, పిల్లలు ఆయన వస్తున్నారు కానీ నేనైతే రాలేదు. అండ్ ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇదంతా గ్లో గార్డెన్ అంట. నేనైతే వెళ్ళలేదు కదా, వాళ్ళే వీడియో తీసుకొని వచ్చారు ఆ రోజు కూడా, నేనైతే షార్ట్లో పెట్టాను కదా. అండ్ ఇక్కడైతే మనం నిమజ్జనం చేయాలండి చెరువు అంతా కూడా, అదనమాట వాటర్ది. ఇటు సైడ్ కనిపించేది గ్లో గార్డెన్. అప్పటికి లైట్స్ అయితే ఇంకా వేయలేదు అండ్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. సో ఇది ఎవరికి ఇంకా ఎంట్రీ లేదనమాట. అండ్ ఇదంతా కూడా వినాయక సాగర్ చెరువు. అండ్ మేమైతే ఇంకా వెళ్తూ ఉన్నాం నిమజ్జనం చేయడానికి. అప్పటికే ఎంత రష్ ఉన్నారు చూసారా. వినాయకుడిని నిమజ్జనం చేయడానికి ఆల్మోస్ట్ తిరుపతిలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా వచ్చి వాళ్ళ చేతులతో నిమజ్జనం చేయొచ్చు కదా. దేవుడి దగ్గర బొమ్మ దగ్గర పెద్ద విగ్రహాల దగ్గర బొమ్మను పెట్టడం కన్నా కూడా వాళ్ళ ఓన్ హ్యాండ్స్తో వాళ్ళే నిమజ్జనం చేస్తే బాగుంటుందని చెప్పి చాలా వరకు తిరుపతిలో నియర్ బై ఉండే వాళ్ళంతా కూడా ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేస్తున్నారండి. అండ్ ఇక్కడైతే మనము అరటి పిలకలు అవన్నీ పెడతాం కదా, పువ్వులు అవన్నీ కూడా ఇక్కడికి తీసుకురాకండి అని చెప్తున్నారు. కానీ అందరం తెస్తూనే ఉంటాం కదా, తెచ్చిన వాళ్ళు అటు సైడే వేసేయాలి, చెరువులో ఏది కూడా వెయ్యొద్దండి, వాటర్ పొల్యూషన్ అయిపోతుంది, మళ్ళీ అంతా తీయాలి, వెయ్యకండి, దేవుణ్ణి మాత్రమే చెరువులోకి వెయ్యండి అని చెప్తూనే ఉన్నారు. అయినా కొందరు వింటారు, కొందరు వినరు కదండి. పాపం మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళందరూ కూడా చేస్తూనే ఉన్నారు, పని చేస్తూనే ఉన్నారు. అండ్ వినాయక చవితికి ఎంత బాగా వినాయక సాగర్ డెకరేట్ చేశారు కదా, చాలా బాగుంది కదండి. ప్రతి ఇయర్కి ఏదో ఒక కొత్త డెవలప్మెంట్ అయితే కనిపిస్తూ ఉంది.
అండ్ వాకింగ్ చేసే వాళ్ళు ఒక పక్క వాకింగ్ చేస్తూనే ఉన్నారు. అండ్ మోక్ష నేను వెళ్తూ ఉన్నాము. మోక్షకి రిసార్ట్కి వెళ్ళొచ్చాం కదా, వీక్ అంతా బాగుంది. కానీ వినాయక చవితికి జస్ట్ ఒక 2 డేస్ ముందు ఫీవర్ అండి, ఫుల్ ఫీవర్. సో ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి యాంటీబయాటిక్స్ అన్నీ వేసిన తర్వాత వినాయక చవితి రోజుకి కొంచెం బెటర్ అనమాట. అండ్ మన వినాయకుడు అయితే ఇదే అనమాట. ఇంకా కర్పూరం హారతి ఇచ్చేసి మనం ఇంకా నిమజ్జనం చేసేయాలి కదా అని చెప్పి ఇంకా చేస్తూ ఉన్నాను. నేనేమో కర్పూరాలు చూసారా ఎంత తీసుకొచ్చానో, తెచ్చాను. ఇంకా ఈయన తిడుతూ ఉన్నారు ఒక పక్క, ఇన్ని కర్పూరాలు ఎవరైనా తెస్తారా, ఎంతసేపు అలా ఉంటారు చెప్పు. నెక్స్ట్ ఇంకొకరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మా వెనకాల. నేనేమో మంచిగా హారతిచ్చి దేవుణ్ణి నిమజ్జనం చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి తెచ్చాను అంటే ఈయన అంటున్నాడు వెనక వాళ్ళు పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అని. వెయిట్ చేస్తే ఏముంది చెప్పండి, నాకైతే ఇలా మంచిగా నిండుగా దేవుణ్ణి పంపిస్తే బాగుంటుంది అనేసి నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట. అండ్ మేమైతే ఇటు రౌండ్ వేసుకొని వచ్చేలోపు లైట్స్ అంతా కూడా వేసేసారు. అండ్ ఇంకా దేవుణ్ణి నిమజ్జనం చేస్తూ ఉన్నామండి. ఇంకా చేయబోతున్నాం, ఫుల్ వర్షం పడిపోయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే దేవుణ్ణి నిమజ్జనం చేసే టైంకి కరెక్ట్గా వర్షం పడ్డము ఎందుకో నాకు ఒక మంచి ఫీల్ అనిపించింది, ఏదో పాజిటివ్ వైబ్స్ లాగా అనిపించింది. సో అలా తడుచుకుంటూనే నిమజ్జనం అయితే చేశాము. అందరూ కూడా తడుచుకుంటూనే దేవుళ్ళని అన్నీ కూడా నిమజ్జనం చేస్తూ ఉన్నారండి. కొంతమంది ఏమో కలర్ కలర్ గణేశాలు తీసుకొచ్చారు. మేమైతే ఇలాగా మంచిగా మట్టి వినాయకుడిని తీసుకున్నాము. చాలా వరకు నేను గమనించింది ఏంటంటే చాలా వరకు అందరూ మట్టి వినాయకుళ్ళనే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ మేమైతే ఇంకా నిమజ్జనం చేయడానికి ఈయన ఇలా తీసుకున్నారు దేవుణ్ణి. అండ్ ఇలా వేసేస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది కదా, అంతసేపు దేవుణ్ణి మొక్కుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇలా తీసుకొచ్చి నిమజ్జనం చేసేయాలి అని కొంచెం బాధ వేస్తుంది. కానీ తప్పదు కదా, వినాయకుడిని మనము ఎక్కువ రోజులు పెట్టుకొని పూజ చేయాలంటే ప్రతిసారి నైవేద్యం మార్నింగ్, ఆఫ్టర్నూన్ అండ్ నైట్ నైవేద్యం పెడుతూనే ఉండాలి. అందుకని చెప్పి నిమజ్జనం చేసేస్తారు కదా మట్టి విగ్రహాలకి. అది ఎంతవరకు ఏమో నాకైతే తెలియదు, కానీ పెద్దవాళ్ళు చెప్తూ ఉండగా వినడమే. అండ్ ఈ జేసీబీలు, క్రేన్లు అన్నీ వచ్చేసాయండి. దీన్ని జేసీబీలు అన్నారులేండి, ఏమంటారో తెలియదు కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట నిమజ్జనం చేయడానికి. ఫస్ట్ డేనే పెద్ద పెద్ద విగ్రహాలు కూడా కొంతమంది తీసుకొని వచ్చేస్తారు కదా, వాళ్ళందరి కోసమని ముందుగానే రెడీగా ఉన్నాయన్నమాట నిమజ్జనం చేయడానికి. అండ్ జనాలైతే తక్కువే లేరండి. వర్షం పడుతూ ఉన్నా కూడా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకా తడుచుకుంటూనే అందరూ నిమజ్జనాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మైక్ అనౌన్స్మెంట్లు కూడా చేస్తూ ఉన్నారండి. చిన్న చిన్న వినాయకుళ్ళు వస్తూ ఉన్నారు కదా, సో ట్రాక్టర్లో, ఆటోస్లో అలా తీసుకొని వస్తూ ఉంటారు కదా, రూట్ అంతా క్లియర్ చేయండి, అటు వెళ్ళండి, అండ్ చెరువులోకి ఆకులు అవన్నీ వెయ్యొద్దండి అని చెప్తూనే ఉన్నారు.
అండ్ ఇలా ఉందన్నమాట వినాయక సాగర్లో సిచ్యువేషన్. ఇంకా పిల్లలకి బొమ్మలు అవి ఇవి మొత్తం షాపింగ్ అంతా ఉందండి. మేమేమో ఎంట్రన్స్లో నుంచి రాందే మంచిదైంది, లేదంటే స్నేహకి మోక్షకి ఏదో ఒకటి చూస్తారు, అడుగుతారు. మోక్ష అడగదు కానీ స్నేహ చిన్నది కదా కాబట్టి అడుగుతుంది. అండ్ మేమైతే ఇటు బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము కాబట్టి ఓకే. చూసారా, వర్షం రాను రాను ఎక్కువైపోయింది, ఎక్కువ వర్షం పడుతోంది. అండ్ ఇటు సైడ్ కూడా అందరూ వినాయకుళ్ళని పూజ చేసి నిమజ్జనానికి రెడీ చేస్తూ ఉన్నారు. చాలా పెద్దదండి వినాయక సాగర్, ఆడుకోవడానికి పిల్లలకి ఉంది. అండ్ కూర్చొని రిలాక్స్ అవ్వడానికి పెద్దవాళ్ళకి, అండ్ అలాగే వాకింగ్ చేయడానికి చాలా పెద్ద ప్లేస్ అనమాట. సో తిరుపతిలో ఉండి ఇంకా వినాయక సాగర్ ఎవరైనా విజిట్ చేయకపోతే వచ్చి మస్ట్గా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్స్ టైంలో రండి, చాలా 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 బాగుంటుంది. అండ్ ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఎంత మంచిగా ఉన్నారంటే, పోలీస్ వాళ్ళు ప్రతి చోట ఉన్నారు. ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు ఒక పక్క బయట, అండ్ లోపల కూడా సెక్యూరిటీ లాగా మంచిగా పోలీస్ వాళ్ళు అందరూ కూడా బాగా చేస్తూ ఉన్నారండి. అండ్ అక్కడక్కడ ఇలాగ టెంట్ లాగా వేసున్నారు. సో జనాలు కూర్చొని చూడటానికి కూడా మంచిగా వేశారు. అండ్ వర్షం అయితే ఇంకా పెరుగుతూనే ఉంది కానీ అస్సలు తగ్గడమే లేదండి. మేమేమో అంబ్రెల్లా కూడా తీసుకెళ్ళలేదు. వెళ్ళేటప్పుడు అసలు వర్షమే లేదు, అసలు వర్షం పడే క్లైమేట్ కూడా కాదు, కానీ వర్షం అయితే పడిపోయింది. ఇంకేం చేస్తాం. ఇక్కడ చూస్తున్నారా, వినాయకుళ్ళని తీసుకొని వస్తూ ఉన్నారు. వినాయక చవితి ఫెస్టివల్ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఎందుకంటే అందరూ కలిసి చేసుకునే ఫెస్టివల్, పిల్లలు పెద్దవాళ్ళు అని కాకుండా, అండ్ అలాగే అన్ని రిలీజియన్స్ వాళ్ళు కూడా కలిసి సెలబ్రేట్ చేసుకునే ఏకైక ఫెస్టివల్ ఇదే. సో అందరూ కలిసి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు కదా. ఇంకా చెప్పాలంటే గణేష్ మండపాలు పెట్టుంటారు కదా, అక్కడ పిల్లలందరూ కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదండి. నాకు అలా అంతా చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. సో మంచిగా పార్టిసిపేట్ చేయాలి, అలా చేసుకోవాలి, అవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ నాకు. సో ఇంకా వినాయక నిమజ్జనం అయిపోయింది కదా, వర్షం కొంచెం ఆగిందండి. ఆగింది కదా అని ఈయన కాఫీ తాగుదామని చెప్పి ఇక్కడ అరకు కాఫీ కేఫ్ ఉంది. సో చాలా బాగుంటుందంట, టీ కాఫీ స్నాక్స్ అంతా కూడా సేల్ చేస్తూ ఉన్నారు. సో కాఫీ తాగుదాంలే వర్షం ఆగింది కదా అనుకోని కాఫీ ఆర్డర్ చేశారా. మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాము. పాపం మోక్ష చూసారా డల్గా ఉంది. అండ్ ఇంకా అలా కాఫీ చేతికి వచ్చిందో లేదో వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకేం చేస్తాం, ఆ కాఫీని ఇంకేం చేయలేం కదా. ఆ వర్షంలో తడుచుకుంటూ వాన నీళ్లు దాంట్లో పడుతూ అలాగే తాగేసి ఇంక ఇక్కడ వర్షం పడలేదని చెప్పి అటు సైడ్ వెళ్ళి ఉన్నామన్నమాట. తర్వాత ఇంక కొంచెం వర్షం ఆగింది. అప్పటికే హాఫ్ అన్ అవర్ టైం అయిపోయింది. యాక్చువల్గా మేము అన్ని గణేశాల దగ్గరకు కూడా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఈ వర్షం వల్ల ఏది జరగలేదండి.
ఇంక కొంచెం వర్షం ఆగింది కదా అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అండ్ వెళ్తూ ఉంటే కూడా చూసారా జనాలు అస్సలు తగ్గట్లేదండి. వినాయక సాగర్ మొత్తం జనాలే, జనాలతో నిండిపోయింది. అండ్ ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయి వినాయక సాగర్ నుంచి ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. యాక్చువల్గా వినాయకుళ్ళు అంతా చూడాలి అనుకుని వెళ్తూ ఉన్నాం కదా. సో స్టార్ట్ అయ్యాము, లీలామహల్ దాకా వెళ్ళామండి. ఆ లీలామహల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మళ్ళీ పెద్ద వర్షం. ఇంక ఈ వర్షం ఆగదు, పడుతూనే ఉంటుంది అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే మోక్షకి కొంచెం ఫీవర్ తగ్గి ఉంది కదా, మళ్ళీ వర్షంలో తడిస్తే ఎందుకు వచ్చింది, మళ్ళీ హెల్త్ స్పాయిల్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, స్కూల్ మానాలి, ఇదంతా ఎందుకులే అని చెప్పి ఇంకా మళ్ళీ ఇంటికే వెళ్ళిపోయాము. అండ్ మేము ఇంటికి వెళ్ళేలోపు ఇక్కడ ఒక గణేశాన్ని నిమజ్జనం చేస్తూ ఉన్నారనమాట, పెద్ద గణేశాన్ని. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, గణేశాన్ని చూడడం కంటే కూడా అందరూ ఫోన్లు పట్టుకొని వీడియో తీయడంలోనే చాలా బిజీగా ఉన్నారండి. ఇలా అంటున్నానే కదా నేను కూడా అంతే, కానీ ఇప్పుడు అలానే ఉంది కదా. సో దేవుణ్ణి అలా తీసి ఇలా నిమజ్జనం చేసేలోపు ఎన్ని ఫోన్లు పైకి లేసాయంటే మామూలుగా కాదండి. జనాలందరూ ఒక్కసారిగా అక్కడికే వచ్చేసారు. అందరికీ చాలా ఇంట్రెస్ట్ కదా, అంటే ఎలా నిమజ్జనం చేసేది చూడాలి అని అనిపిస్తుంది కదా పిల్లలకి పెద్దవాళ్ళకి అంతా కూడా. సో జనాలంతా కూడా ఒక్కసారిగా ఇక్కడికైతే వచ్చేసారు. అండ్ చూస్తున్నారా చుట్టుపక్కల ఇలా ఉంది వినాయక సాగర్ అంతా కూడా. సో ఇప్పుడైతే వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు. మీరే చూడండి ఎన్ని ఫోన్లు పైకి లేస్తాయో. నాకే చాలా కామెడీ అనిపించింది. నేనేమో చాలా బ్యాక్ సైడ్ ఉన్నాను. చూడండి చూడండి, చూస్తూనే ఉండండి ఎన్ని ఫోన్లు, వామ్మో ఫోన్లే కనిపించాయండి. వీళ్ళ తలలు ఫోన్లే ఉన్నాయన్నమాట వీడియో మొత్తం. బట్ దేవుడైతే చాలా బాగున్నారు కదా, బ్లాక్ కలర్ షేడ్లో వచ్చి గోల్డెన్ కలర్లో చాలా బాగుంది వినాయకుడు. అండ్ వీళ్ళైతే ఫస్ట్ డేనే నిమజ్జనం చేసేస్తున్నారు. కొంతమందికి కొన్ని సిచ్యువేషన్స్ ఏదైనా ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు ఫస్ట్ డేనే బొమ్మను పెట్టేసి ఇంకా నిమజ్జనం చేసేస్తారు. అండ్ చూసారా అందరూ దూరి మరీ వెళ్ళి వీడియోలు ఫోటోలు తీస్తూనే ఉన్నారు. అండ్ అట్ లాస్ట్ అయితే దేవుణ్ణి మంచిగా నిమజ్జనం అయితే చేసేసారు. చాలా క్విక్గా చాలా బాగా చేస్తారండి వినాయక సాగర్ దగ్గర. సో జనాలు ఎంతమంది వచ్చినా కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ వెంట వెంటనే చెత్త ఏదైనా పడినా కూడా వెంట వెంటనే క్లీన్ చేస్తున్నారు. సో మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు అందరూ కూడా చాలా మంచిగా వర్క్ చేస్తూ ఉన్నారనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్ టైం కన్నా కూడా ఈసారి చాలా బాగా అనిపించింది. అండ్ వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తూ ఉన్నారండి. ఈ ఇంటి దగ్గర పెట్టుకొని పూజ చేసి అంతా బాగుంటుంది, కానీ నిమజ్జనం దగ్గర మాత్రం కొంచెం ఎందుకో బాధగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, నిమజ్జనం చేసేయాలి కదా.
ఇంకా అందరూ ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. అండ్ వీళ్ళైతే చిన్న వినాయకుడిని తీసుకొచ్చారు. కానీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, డాన్సులు వేస్తూ అందరూ కూడా. మళ్ళీ వినాయకుడిని నిమజ్జనం చేసేసారా, అయిపోయింది కదా, అందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారండి. మాకైతే చాలా బాగా అనిపించింది. అంటే అంత మంచిగా ఎంజాయ్ చేయాలి, ఏ ఫెస్టివల్ అయినా సరే ఎంజాయ్ చేయాలి. అసలు ఫెస్టివల్స్ ఉండేదే ఎంజాయ్మెంట్కి అండ్ అందరూ కలిసి ఉండడానికే కదా. సో ఇదంతా కూడా ఇలా వినాయక సాగర్ ఎంట్రన్స్ ఇదేనండి. మేమేమో బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం కదా, ఇటు సైడ్ నుంచి ఫ్రంట్. సో ఇక్కడ కూడా కొంతమంది పెట్టేసి వినాయకుడిని ఇంకా అక్కడంతా ఫుల్ అయిపోయారు కదా, ఇక్కడే పెట్టేసి కర్పూరం హారతి ఇచ్చేసి తీసుకెళ్లి చెరువులో నిమజ్జనం చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ అన్నదానాలు అవి కూడా చేస్తూ ఉన్నారండి. మేము ఇంకా వర్షంలో తడిసిపోయి ఇంకా అన్నం తీసుకొని ఇంకా తినే ఓపిక లేక ఇలా వెళ్ళిపోతూ ఉన్నాము. అండ్ ఇంట్లో చేసింది కూడా చాలా ఫుల్ అయిపోయిందండి. అంటే ఫెస్టివల్స్ టైంలో అంత ఫుడ్ తినలేం కదా, సో ఏదో ఒక వెరైటీ చేసుకుంటే మంచిగా తినచ్చు, కానీ ఆల్ వెరైటీస్ మిక్స్డ్ అంటే చాలా కష్టము. సో అట్ లాస్ట్ అయితే ఇంకా బయటకైతే వచ్చేసామండి. బయట చూస్తున్నారా ఇలా ఉంది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. బయటకు అలా వచ్చామో లేదో మళ్ళీ వర్షం. మేమేమో స్కూటీ ఎక్కడ పెట్టాం తెలుసా, చాలా దూరం, చాలా అంటే ఒక 1 కిలోమీటర్ అవతల పెట్టేసి వచ్చాము. అటు సైడ్ వెళ్దామంటే చీకటి. ఇంకా ఇదంతా కూడా వినాయకుడి గుడి. మళ్ళీ నెక్స్ట్ రోజు ఇలా వెళ్ళామండి బయట వినాయకుడిని చూడటానికి. చాలా బాగుంది కదా, ఇదైతే భలే ఉందండి. కృష్ణుడు ఆవు పాలు పిండుతూ ఉంటే వినాయకుడి మీద పడుతూ ఉన్నట్టు చాలా బాగుంది సెట్. సో చాలా వినాయకుళ్ళని ఇలా చూసేసామన్నమాట. నెక్స్ట్ డే వెళ్ళాము ఇదంతా కూడా. ఇదైతే రుద్రాక్ష గణపతి, చాలా బాగుంది కదా. రుద్రాక్షలతో వినాయకుడిని ఎంత బాగా చేశారు కదా. తిరుపతిలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్లేసెస్కి ఇలా వెళ్ళి చూస్తూ ఉన్నారండి. అంటే అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకుళ్ళని పెట్టారు కదా. మేమైతే ఇవన్నీ సెర్చ్ చేసుకొని గూగుల్ మ్యాప్స్లో వెతికి వెతికి మరీ వెళ్ళాము. అండ్ సందులో ఉండేసరికి అసలు తెలియట్లేదండి. ఇదైతే కామాక్షమ్మ దీపం ఉంటుంది కదా, ఆ దీపాలతో చేసిన వినాయకుడు. సో ఈ కామాక్షమ్మ దీపాలనంతా కూడా 11th day అందరికీ పనిచేస్తారంట. సో చాలా కామాక్షమ్మ దీపాలతో చాలా బాగా చేశారండి. ప్రతిసారి వీళ్ళు ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటారంట. సో మా ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.